కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలోని రెడ్డిపల్లి గ్రామంలో శ్రీ కార్తికేయ హాస్పిటల్ డాక్టర్స్ ముక్క శరత్ మరియు డాక్టర్ ముక్క మౌనిక ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని సర్పంచ్ పోతుల నరసయ్య ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. గ్రామ ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేసిన డాక్టర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలు ఈ శిబిరాన్ని ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ లక్ష్మీ భూమయ్య, వార్డు మెంబర్లు అనిల్, మెడికల్ సిబ్బంది, గ్రామ ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేయించుకుంటానంటే చేయించుకోండి, సరేనా? ఈ చీటీ తీసుకొని వస్తే ఫ్రీగా.
నడుము ఎన్ని రోజుల నుంచి ఉందండి నొప్పి? 6 నెలలు. ఈ ఒక్క కాలేనా, ఈ కాలు కూడా ఉందా? ఓకే. ఒకళ్ళ పట్టు ఏమన్నా ఉందా నీ దగ్గర? పెట్టుకోవాలి, అర్థమైందా? కవర్ చేస్తాం.
మందులు రాస్తాను, ఒకసారి రండి హాస్పిటల్కి. బయట తీసుకో. ఇంకా ఇంకేం అవసరం?
జ్వరం వస్తుంది.
దగ్గు బాగుందా? ఇవన్నీ తీసుకున్నావు కదా, ఇక పొద్దున మూత తాగు, రాత్రి.
మంచిగా చూడు రామన్న, మంచిగా మందులు చూడొద్దన్న చూస్తే.
మేము శ్రీ కార్తికేయ హాస్పిటల్ జమ్మికుంట తరఫున ఈరోజు ఉచితంగా వైద్య శిబిరం రెడ్డిపల్లి గ్రామంలో చేయడం జరిగింది. దాదాపుగా 200 మందిని ఉచితంగా చూసాము. వాళ్ళకి ప్రాబ్లమ్స్ బట్టి మందులు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇంకా మేము జ్వరాలకి ప్లస్ దగ్గుకి, దమ్ముకి, వీటికి ప్లస్ షుగర్కి, బీపీకి ఉచితంగా చూసి మందులు ఇవ్వడం జరిగింది. అవసరం ప్రకారం పేషెంట్స్కి మళ్ళీ రమ్మనడము అట్లా చేసి పంపించామండి పేషెంట్స్ని.